పెట్రోల్ వెహికల్స్కి ప్రత్యామ్నాయంగా ఎలక్ట్రిక్ వాహనాలు వచ్చాయి. ఇప్పుడు అంతకంటే మంచి మార్గంగా హైడ్రోజన్ వెహికల్స్ వస్తున్నాయి. వాటర్ సాయంతో నడిచే ఈ తరహా వాహనాల తయారీని పెంచేందుకు చాలా కంపెనీలు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నాయి. అలాంటి ప్రయత్నమే చేసి మంచి ఫలితాలు సాధిస్తున్నాడు అనంతపురంకు చెందిన వరుణ్ కుమార్. సాధారణ స్కూటీని హైడ్రోజన్తో నడిపేలా రూపకల్పన చేసిన ఆ యువ ఆవిష్కర్తపై ప్రత్యేక కథనం.
ఇతడి లక్ష్యం సివిల్స్ సాధించడం. కానీ కుటుంబ పరిస్థితులు ఉద్యోగంలో చేరేలా చేశాయి. దాంతో ఓ ప్రభుత్వ ఐటీఐలో విద్యార్థులకు నైపుణ్యాలు నేర్పుతూనే తన ప్రతిభకు సానపెట్టుకున్నాడు. హైడ్రోజన్తో నడిచే ద్విచక్ర వాహనాన్ని రూపకల్పన చేశాడు. అలాగే హైడ్రోజన్, పెట్రోల్ రెండిటితో నడిచే హైబ్రిడ్ వాహనంగా మార్పు చేశాడు ఈ ఔత్సాహికుడు. ఈ యువకుడి పేరు వరుణ్ కుమార్. అనంతపురం జిల్లా గుంతకల్లు వాసి. సివిల్స్ సాధించాలని లక్ష్యంగా సాధన చేశాడు. కానీ ప్రభుత్వ ఉద్యోగి అయిన తండ్రి మరణంతో కారుణ్య నియామకం ద్వారా గుంతకల్లు ప్రభుత్వ ఐటీఐలో సహాయ శిక్షణ అధికారిగా చేరాడు వరుణ్ కుమార్. కుటుంబానికి భరోసాగా ఉంటూ లక్ష్యం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. చిన్న వయసులోనే సాంకేతిక విద్య బోధన ఉద్యోగం రావడంతో విద్యార్థులతో కలిసిపోయి ఆవిష్కరణలు చేస్తున్నాడు వరుణ్. విద్యార్థులతో కొత్త ఆలోచనలు పంచుకుంటూ వారి ద్వారానే పరిశోధనలు చేయిస్తూ ఉత్తమ టీచర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. గతేడాది కడపలో నిర్వహించిన సాంకేతిక ఫెస్ట్లో విద్యార్థులతో కలిసి పాల్గొని నీటి నుంచి హైడ్రోజన్ ఉత్పత్తి చేసే విధానాన్ని ప్రదర్శించాడు వరుణ్.
ఏంటంటే మనకి హైడ్రోజన్ హైబ్రిడ్ బైక్గా తయారు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే మనకు లాస్ట్ ఇయర్ కడపలో జరిగినటువంటి స్కిల్ ఫేర్ అనమాట, skill competition, zonal level skill competition జరిగింది. ఆ సమయంలో నేను మా స్టూడెంట్స్ మొత్తం టీం కలిపి ఏం చేస్తామంటే హైడ్రోజన్ అసలు ఎలా తయారు చేయాలి అనేసి ఒక డిజైన్ చేసేసి మేము డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా మాకు ఆ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది సార్. ఆ తర్వాత ఆ ప్రేరణతోనే, ఆ కాన్ఫిడెన్స్తోనే మన హైడ్రోజన్ ప్రొడక్షన్ చేసి ఆపడం మాత్రమే దేనికి, మనం ఇంకా కొంచెం బెటర్గా యూజ్ చేయొచ్చు కదా అన్న ఒక ఆలోచనతో ఆ హైడ్రోజన్తోనే మనం ఈ బండిని నడిపించాలనేసి లాస్ట్ ఇయర్ అనుకున్నాము.
సాంకేతిక ఫెస్ట్లో వీళ్ల ఆలోచన విధానానికి ద్వితీయ బహుమతి వచ్చిందని చెబుతున్నాడు వరుణ్. ఆ ప్రోత్సాహంతో మరింతగా ప్రయత్నాలు చేయాలనుకుంటున్నాడు. ఐటీఐ విద్యార్థి రాము సాయం తీసుకుంటూ హైడ్రోజన్తో నడిచే వాహనం తయారీకి కావాల్సిన ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. ఇంట్లో ఉన్న పాత ద్విచక్ర వాహనాన్ని తీసుకుని ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు. హైడ్రోజన్ను వాహనానికి చోదక శక్తిగా వినియోగించుకునేలా ఎలక్ట్రోలైజర్ పరికరం రూపొందించాడు వరుణ్. ఇందుకోసం 35,000 రూపాయలతో పరికరాలు, విడిభాగాలు కొనుగోలు చేశారు. పెట్రోల్ ద్విచక్ర వాహనానికి చిన్నపాటి సాంకేతిక మార్పులు చేసి తాను తయారు చేసిన ఎలక్ట్రోలైజర్ పరికరం అమర్చారు.
దాని ద్వారా నీటి నుంచి హైడ్రోజన్ ఉత్పత్తి చేసి ఇంజిన్లోకి పంప్ చేసేలా ఏర్పాటు చేశారు.
దాని ప్రకారంగానే ఒక డ్రై సెల్ ఎలక్ట్రోలైజర్ని క్రియేట్ చేసినాం అనమాట. సో ఈ డ్రై సెల్ ఎలక్ట్రోలైజర్ ఏం చేస్తుంది అంటే, మన బైక్లో బ్యాటరీ ఉంటుంది, ఆ బ్యాటరీ నుంచి వచ్చే పవర్ తీసుకొని మొత్తం మనకి వాటర్ ఏదైతే ఉంటుందో వాటర్ని హైడ్రోజన్ ఆక్సిజన్ మాలిక్యూల్స్గా సపరేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ హైడ్రోజన్ గ్యాస్గా మారిపోతుందో, హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్ గ్యాస్గా ఎప్పుడైతే మారిపోతుందో అది మనకు ఒక మంచి ఫ్యూల్ అనమాట. దాన్ని గ్రీన్ హైడ్రోజన్ అని అంటాం. సో ఈ గ్రీన్ హైడ్రోజన్ని డైరెక్ట్గా మనం బండిలోకి పంపించడం ద్వారా ఏమవుతుంది అంటే, మనం ఎంటైర్లీ మనం హైడ్రోజన్తోనే ఈ మన వెహికల్ రన్ చేయించవచ్చు.
హైడ్రోజన్ బైక్కు మరికొన్ని మార్పులు చేసి పెట్రోల్ హైడ్రోజన్లతో నడిచేలా హైబ్రిడ్ బైక్ తయారు చేయాలనుకున్నాడు వరుణ్. బ్యాటరీ సామర్థ్యం, ఎలక్ట్రోలైజర్ వంటి అంశాలను పునః పరిశీలించి సాంకేతికత జోడించాడు. ఫలితంగా లీటర్ పెట్రోలుతో 35 కిలోమీటర్లు నడిచిన బైక్ మార్పు చేశాక 55 నుంచి 60 కిలోమీటర్లు వెళ్తుందని అంటున్నాడు. అలాగే పూర్తి హైడ్రోజన్తో నడిపితే 80 నుంచి 90 కిలోమీటర్లు సులభంగా వెళ్లొచ్చని చెబుతున్నాడు వరుణ్.
ఒక చిన్న ఆలోచన వచ్చింది సార్, ఏంటి అంటే మనం అప్పుడు సపరేట్ బ్యాటరీ యూస్ చేస్తాం, అలా కాకుండా బైక్లో ఉన్నటువంటి బ్యాటరీతోనే మనం నడిపించవచ్చు కదా, సపరేట్ బ్యాటరీ లేకోకుండా అనేసి ఒక ఆలోచనతోటి మాడిఫై చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజికల్ డిసడ్వాంటేజ్ ఉండడంతో ఇప్పుడు ఓన్లీ హైడ్రోజన్గా నడిచేటువంటి ఈ బైక్ని, స్కూటీని హైడ్రోజన్ ప్లస్ పెట్రోల్తో కలిసి నడిచేలా చేసామన్నమాట. సో దానికోసం కొంచెం టైం పట్టింది. యాజ్ ఆఫ్ now ఇది వచ్చేసి ఈ స్కూటీ హైడ్రోజన్ ప్లస్ పెట్రోల్ రెండింటితో కలిసి హైబ్రిడ్గా వర్క్ అవుతుంది.
శిక్షకుడు వరుణ్తో కలిసి హైడ్రోజన్ బైక్ రూపొందించడం చాలా ఆనందంగా ఉందని ఐటీఐ చదువుతున్న విద్యార్థి రాము చెబుతున్నాడు. ఓవైపు ఇంటి అవసరాలు తీర్చుతూ మరోవైపు రాత్రి వేళల్లో హైడ్రోజన్ బైక్ పరిశోధనను నిర్వహించేవాడని వరుణ్ సోదరి యశస్విని అంటున్నారు.
పొల్యూషన్ని తగ్గించాలంటే ఏదో ఒకటి చేయాలి, ఫ్యూచరిస్టిక్గా ఉండాలి అనే ఉద్దేశంతో మా సార్ వచ్చేసి మనం హైడ్రోజన్ బైక్స్ ఎందుకు మనం రన్ చేయకూడదు, ఆల్రెడీ జపాన్ ఇట్లాంటి పెద్ద పెద్ద కంట్రీస్లో ఆల్రెడీ ఇవి వచ్చాయి, సో మనం ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మా సార్ అప్పుడు కడపలో మేము చేసిన ప్రాజెక్ట్లో ఓన్లీ హైడ్రోజన్ సార్, అంటే వాటర్ నుంచి హైడ్రోజన్ని మాత్రమే ఎక్స్ట్రాక్ట్ చేసి ప్రూవ్ చేసాం this is hydrogen అని. జనవరి 12వ తారీఖు మేము సక్సెస్ఫుల్గా రన్ చేసాం సార్ ఓన్లీ హైడ్రోజన్తో. ఇప్పుడు ఏమైంది అంటే సార్ అది హైబ్రిడ్గా మేము పెట్రోల్ విత్ హైడ్రోజన్తో కలిపి రన్ చేస్తున్నాం సార్. ఇది చేసే టైంలో సార్ ఎంతోమంది మమ్మల్ని చేసి ఇది సక్సెస్ కాదు, ఇట్లాంటివి చాలా వచ్చాయి, ఇది ఏం సక్సెస్ అవుతుందని చాలా విధంగా మాట్లాడారు సార్. అవన్నీ ఒక స్టెప్గా తీసుకొని సార్ ముందుకెళ్ళి ఈరోజు నిజంగా ఇంతటి సక్సెస్ని తీసుకున్నాం సార్. నిజంగా చాలా హ్యాపీ ఉంది సార్. అంటే హ్యాపీ ఎందుకు ఉంది అంటే సార్ నిజంగా వరుణ్ సార్కి నేను ఒక స్టూడెంట్గా ఉండడం చాలా హ్యాపీ ఉంది సార్. ఎందుకంటే మాకు యథావిధిగా చెప్తూ ఇది కంప్లీట్ చేశారు సార్.
ఇక్కడ వచ్చేసి మా బ్రదరు అంటే నా సోదరుడు, తన విద్యార్థి ఇద్దరు కలిసి green hydrogen hybrid scooty project మీద అరౌండ్ ఒక 6 to 7 months కష్టపడ్డారు. స్వామి వివేకానంద గారి జయంతి రోజు హైడ్రోజన్తో రన్ అయ్యేలా రిలీజ్ చేశారు. తర్వాత దాన్ని హైబ్రిడ్గా కన్వర్ట్ చేశారు. ఇది భూతాపాన్ని తగ్గించడంలో కాస్త కూస్త కృషి చేస్తుంది అన్నది నా నమ్మకం. ఎందుకంటే ఇప్పుడు వాయువు కాలుష్యం అవుతుంది, దానివల్ల ఇప్పుడు ఎన్నో మనము ఎదుర్కొంటున్నాం ఇబ్బందుల్ని. కాబట్టి ఈ పెట్రోల్తో పాటు హైడ్రోజన్ కనుక రెండు మిక్స్ అయినట్లయితే మన జోబు ఖాళీ అవ్వకోకుండా మన పర్యావరణము కలుషితం తక్కువ అవ్వటంలో మనము ఉత్తీర్ణులు అవ్వడం జరుగుతుంది.
ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా ప్రయత్నాలు ఆపలేదు వరుణ్. పట్టుదలతో సాధన చేసి అనుకున్న విధంగా బైక్ రూపొందించాడు. హైడ్రోజన్ శక్తితో నడిచే వాహనాలకు సాధారణంగా ఉన్న సమస్య పేలిపోయే అవకాశం ఉండటం. అయితే ఆ ప్రమాదాన్ని అడ్డుకోవడానికి ఫ్రేమ్ బ్లాస్టర్ అనే పద్ధతితో చెక్ పెడుతున్నాడు. త్వరలో మరిన్ని ఫీచర్స్ జత చేసి పూర్తిగా హైడ్రో బైక్ ను సిద్ధం చేస్తానని ధీమాగా చెబుతున్నాడు.